నమస్కారం. SHREE చదివే స్పార్టకస్ నవలను విని ఆనందిద్దాం. చూసిన వాళ్ళెవరైనా కాలం అతన్నందుకుంటోంది అంటారు. సరిగ్గా చెప్పాలంటే అతని భుజాల మీద కూచుని కాలం స్వారీ చేస్తోంది. ఎందుకంటారేమో! ఎన్నో దశాబ్దాలు గడిచిపోనీ, ప్రపంచం ఎంతో దూరం ఎన్నో మెలికలు తిరిగి సాగిపోనీ, ఆ వ్యక్తిని మాత్రం మరచిపోదు. కొద్ది కాలం క్రితం అతనొక బానిస. కానీ ఈ రోజున అతని పేరు తెలియనివాడు లేడు. తానే విధంగా తయారయ్యాడన్న విషయం కూచుని కాసేపు ఆలోచించడానికి కూడా అతనికి తీరుబడి లేదు. 2 సంవత్సరాల క్రితం ఉన్నట్లు లేడు ఈ రోజున. ప్రస్తుతం అతను 50,000 సైనికులకు సర్వసేనాని. ఆ సైన్యం కొన్ని విషయాల్లో చూస్తే ప్రపంచంలో సైన్యాలన్నిటికన్నా ఉత్తమమైనది. స్వతంత్ర సాధన కోసం పోరాడే సైన్యమది. ఈ సైన్యం మానవ స్వాతంత్ర్యం కోసం, మానవుల హక్కుల కోసం, మానమర్యాదల కోసం పోరాడుతోంది. ఈ సైన్యానికో దేశం లేదు. ఒక నగరం లేదు. ప్రతి నగరమూ వాళ్ళదే. ప్రతి దేశమూ వాళ్ళదే. ఇక్కడి ప్రతి సైనికుడికి బానిసత్వం వారసత్వంగా లభించింది. మానవుణ్ణి బానిసగా మార్చే దానవ స్వభావం గల నరపశువులంటే ఇక్కడి ప్రతివాడికి ద్వేషం ఉంది. ఈ సైన్యం తప్పక విజయం సాధించాల్సిన, పొందాల్సిన సైన్యం. ఓడిపోయిన పక్షంలో వాళ్లకు వెనక్కు తిరిగిపోవడానికి వంతెనలు, రహదారులు సిద్ధంగా ఉండవు. పైగా వెనక్కు పోవడానికి వాళ్లకో దేశం, ఒక నగరం అంటూ ఏదీ లేదు. ఏ దేశానికి పోయినా ఎవరూ వాళ్లకు రక్షణ ఇచ్చి కాపాడరు. ఇది చరిత్రలో మార్పు తెచ్చిన క్షణం. అదో ప్రారంభం. ఒక నూతన చైతన్యం. ఒక ఉత్పాతం. ఒక ఉల్కాపాతం పిడుగులతో ధ్వనించి ప్రపంచాన్ని ఊపిపారేసింది. కళ్ళు మిరుమిట్లు గొల్పే సహస్ర సూర్యకాంతిని మించిన తన విజయం ఈ ప్రపంచాన్నే మార్చే దుష్టశక్తుల ఘోర పరాజయమని గ్రహించిన సైన్యమది. అందుకే అది ఈ ప్రపంచాన్ని మార్చాలి. లేదా దానికి విజయం లభించడం దుర్లభం. పటాన్ని చూస్తూ నిలబడ్డ స్పార్టకస్ బహుశా ఈ సైన్యం ఎలా వచ్చిందా అని ఆలోచిస్తూ ఉండవచ్చు. ఈ బానిసలను సుశిక్షితులైన సైనికులుగా తయారు చేయడానికి, వాళ్ళందరినీ ఒకరితో ఒకరు కలిసి పనిచేసేటట్లు చేయడానికి, అందరూ కలిసి ఆలోచించే పరిస్థితి తీసుకురావడానికి ఎంత అవస్థ అయిందా అని ఆలోచించాడు. ఎర్రని జుట్టుగల క్రిక్సస్ ని చూశాడు. అతనొక గాల్. మచ్చలున్న అతని ఎర్రని ముఖంలో నీలపు కళ్ళు పొదగబడి ఉన్నాయి. గెడ్డందాకా, ఇంకా కిందుగా కూడా పచ్చని మీసం వంపు తిరిగి వేలాడుతోంది. తన బాల్యస్నేహితుడు గేనికస్ కూడా ఉన్నాడు అక్కడే. కాస్టస్, ఫ్రాక్సస్ లు, ఉన్నతమైన భుజాలు కలిగిన ఆఫ్రికావాడు నార్డో, మంచి తెలివితేటలు కలిగి సున్నితంగా కనబడే మోజార్, యూదుడైన డేవిడ్ ఉన్నారు.
మనం చెయ్యాల్సిందేదో చూడాలికాని ఇక్కడ నిలబడి రోజస్తమానూ లోయ కవతల శత్రుసైన్యం ఎంతుందా అని మీనమేషాలు లెక్కెడితే వచ్చే లాభమేమిటి? అబ్బో! ఇది చాలా పెద్ద సైన్యం గెర్నికస్ అన్నాడు. మనం ఇదివరకు చూసినవాటి అన్నిటికన్నా, పోరాడిన వాటన్నిటికన్నా అది చాలా పెద్ద సైన్యం. లెక్క పెట్టనవసరం లేకుండగానే తెలుస్తోంది. అదో 10 అక్షౌహిణీల సేన. గాల్ నుండి ఏడో దళాన్ని, ఎనిమిదో దళాన్ని తెప్పించారు వాళ్ళు. ఆఫ్రికా నుంచి 3, స్పెయిన్ నుంచి 2 దిగుమతి అయ్యాయి. నేను పుట్టాక అంత సైన్యాన్ని ఎప్పుడూ చూడలేదు. అది 70,000 మందికి తక్కువ వుండదు. క్రిక్సస్ ని అభిప్రాయమడిగితే ఆ ఏముంది? ఈ ప్రపంచాన్నే జయించి పారేస్తాం అంటాడు. అతనికి ఉన్నదల్లా ఒకే ఒక నినాదం. రోమ్ చలో. ప్రతి ఒక్క ఎలుకనూ పట్టుకు చంపుతూ కూచోడంకన్నా ఈ ఎలుక కన్నాల్నే ఎందుకు తవ్విపారెయ్యకూడదు? అదీ అతని ప్రశ్న. అప్పుడు ఈజిప్టు దేశస్థుడు మోజార్ అన్నాడు. క్రిక్సస్ చెప్పినదానితో మొట్టమొదటిసారిగా నేనేకీభవిస్తున్నాను. అవతలో మహాసైన్యం వుంది. దాన్ని ఎప్పుడో ఒకప్పుడు ఎదుర్కొని తీరాలి. ఇప్పుడే అయితే మంచిది. మనం ఇలాగే కూర్చున్నామే అనుకోండి. వాళ్ళు మనకన్నా చాలా బాగా కూర్చోగలరు. కూర్చున్నా వాళ్ళకి తిండి అన్నీ సరఫరా అవుతాయి. కాని మనం కూర్చున్నామంటే మాత్రం దగ్గరున్న కాస్త తిండీ నిండుకుంటుంది. తరువాత మాడి చావాల్సి వస్తుంది. మనం ఈ ప్రదేశం వదిలి వెనక్కి తగ్గేమా వాళ్ళకంతకన్నా కావలసిందేముంది? వాళ్ళెంతమంది అని నీ అభిప్రాయం? స్పార్టకస్ ప్రశ్నించాడు. 70,000. స్పార్టకస్ ఆలోచనాపూర్వకంగా తల ఊపాడు. నువ్వన్నదే రైటు. వాళ్ళను మనం ఎదుర్కోవాల్సిందే. 3 గంటలలో రోమన్ సైన్యాలను ఎదుర్కొందామని వాళ్ళనుకున్నారు కాని యుద్ధం అంతకన్నా ముందే ప్రారంభమైంది. ఈ సేనాధిపతులు వాళ్ళ వాళ్ళ దళాలు చేరుకొన్నారో లేదో అప్పుడే రోమన్లు బానిసల మధ్య శ్రేణిని ఢీకొన్నారు. పెద్ద వ్యూహాలూ, ఎత్తుగడలూ ఏవీ లేవు. బాణంలా వచ్చి ఒక రోమను దళం వీళ్ళను తాకింది. దాని వెనుకనే మహాశక్తివంతమైన రోమన్ దళాలనేకం వచ్చి యుద్ధానికి ప్రాణం పోశాయి. స్పార్టకస్ పక్కనే డేవిడ్ వున్నాడు. అతడు తన సైన్యాలను అదుపులోనికి తెచ్చుకోవడానికే ఒక గంట పట్టింది. అంతదాకా అంతా గందరగోళమే. అప్పుడే యుద్ధం పీకలదాకా వచ్చేసింది. ఇంటి నడికొప్పు అంటుకుంది. పీడకల ప్రారంభమైంది. సేనాని శిబిరం తుత్తునియలైపోయింది. ఒక మహాసముద్రంలో తేలుతున్నట్లున్నారు వాళ్ళు. స్పార్టకస్ చుట్టూ పెనుతుఫాను రేగింది.
అది సమరం. తానిప్పుడా సమరంలోనే ఉన్నట్లు తెలుసుకున్నాడు డేవిడ్. ఎవడి మటుకు వాడు శత్రు సైన్యంలో ఎవడినో ఒకడిని ఎంచుకుని యుద్ధం చేస్తున్నాడు. అందుకే ఇదొక సంకుల సమరం. స్పార్టకస్ నాయకుడుగా కాక సామాన్య సైనికుడు పట్టుకునే ఒక చతురస్రాకారపు డాలు, కత్తి పుచ్చుకుని పోరాడే మామూలు సిపాయి. మతిపోయిన వాడిలా పోరాడేస్తున్నాడు. అతనికి యుద్ధం అంటే ఎంతో ఇష్టమని డేవిడ్ కి తెలుసు. బానిస విముక్తి కోసం సాగే యుద్ధాన్ని అతనెంతగా ప్రేమిస్తాడు? బెబ్బులిలా పోరాడుతున్నాడతను. అతను పాడే పాటలోని వీరయోధుడిలా పోరాడుతున్నాడు. తను కూడా అంతే భయంకరంగా పోరాడుతున్నాడని అతనెరుగడు. బల్లెం స్పార్టకస్ కు తగలాలంటే ముందు తను చావాలి. అలసట ఎరుగని పులిలాగున్నాడు. అతని చేతిలో కత్తి పులిపంజాలాగుంది. స్పార్టకస్ ఇక్కడే ఉన్నాడని రోమన్లకు కూడా తెలుసు. అందుకే మూకుమ్మడిగా అతని సైన్యాల మీద పడ్డారు. బానిస సైన్యాలను చీల్చి చెండాడి స్పార్టకస్ మహారాక్షసుని కుత్తుకనుద్ధరించి పీడ వదుల్చుకుందామన్న పట్టుదలతో సమరం సాగిస్తున్నారు. బానిసలు నేల ఈనినట్లు వచ్చిపడుతున్నారు. రణరంగం మీదకు చొచ్చుకొస్తున్నారు. శత్రుశ్రేణులలోకి చొరబడుతున్నారు. స్పార్టకస్ పేరును బానిసలొక పతాకంలా ఎగరేస్తున్నారు గాల్లో. అది రెపరెపలాడుతూ ఆ వాతావరణం అంతటా తన ప్రభావాన్ని కనబరుస్తోంది. స్పార్టకస్! ఆ మాట మైళ్ళ దూరం వినిపిస్తోంది. యుద్ధం మరింత భీకర స్వరూపం దాల్చింది. 2 మైళ్ళ పొడుగునా ఎటు చూసినా ఈ యుద్ధమేననీ, అంతటా ఇది వ్యాపించిందనీ డేవిడ్ కి తెలియదు. రెండు రోమన్ దళాలను క్రిక్సస్ చావగొట్టి తరిమిపారేసిన సంగతి కూడా అతనికి తెలియదు. తన చేతిలోని కత్తి, పక్కన స్పార్టకస్ సురక్షితంగా ఉన్నాడా లేదా అన్న సంగతి మటుకే అతనికి తెలుసు. మోకాలంత ఎత్తున ఒత్తుగా పెరిగిన మెత్తని గడ్డిలో తను నడిచేవరకూ ఆ కొండ దిగువదాకా తన సైన్యం రోమన్లను తరుముకొచ్చిన సంగతి అతనికి తెలియనే తెలియదు. వాళ్ళా లోయలో ఉన్నారు. అక్కడ నదిలో ఇరుపక్షాల వాళ్ళూ ఉన్నారు. మోకాల్లోతు నీళ్ళలో వాళ్ళు నిలబడి పోరాడుతున్నారు. నదిలో నీరు ఎర్రని రక్తంలా ప్రవహిస్తోంది. సూర్యుడు అస్తమించాడు. ఆకాశమంతా ఎర్రబారింది. చీకటిపడి పోరాటం కొద్దిగా తగ్గినట్టు అనిపించినా యుద్ధం మాత్రం ఆగలేదు. తెల్లవారింది. రోమన్ల దాడి విఫలమైంది. ఇంతకు పూర్వం ఎవ్వరైనా ఈ బానిసలవంటి యుద్ధప్రియుల నెదిరించారా? ఎంతమందిని చంపినా సరే కేకలతో, పెడబొబ్బలతో మరో ఇంతమంది తయారు. వాళ్ళు మనుషులు కారు. కత్తితో పొడిచి పొట్టలోని పేగులను పైకి తీసి చంపినా కిందపడి కూడా కాళ్ళు పట్టుకు యమయాతన పెడతారు. వాళ్ళనొదుల్చుకోవాలంటే కిందపడ్డ వాడినైనా సరే చేతులు పీకే వరకూ పొడిచి మరీ చంపాలి. మామూలుగా మరొక మనిషే అయితే ఆ మాత్రం ఈ మాత్రం దెబ్బ తగిలితే కిందపడి పాకుకుంటూ యుద్ధరంగం నుంచి దూరంగా పోతాడు. కాని ఈ బానిసలు ప్రతి చుక్క రక్తం పోయే వరకు, శరీరం శక్తి నశించే వరకు పోరాడుతూనే ఉంటారు. మరొకరెవరైనా అయితే చీకటి పడ్డాక యుద్ధానికో దండం పెట్టి పోతారు. కానీ ఈ బానిసలకు పగలూ లేదు, రాత్రీ లేదు. విరామం లేకుండా అదే పనిగా పోట్లాడడమే వాళ్ళ పని. ఈ విధంగా ఆలోచించగా రోమన్లలో భయం వ్యాపించింది. ఆ భయానికి విత్తులు పూర్వమెన్నడో చల్లబడి ఉన్నాయి. ఇప్పుడవి మొలకలెత్తుతున్నాయి. బానిసలంటే భయం. బానిసలతో పాటే జీవిస్తారు. కానీ బానిస వాళ్ళు కూడా ఈ సంఘంలోనే ఉన్నారు. కానీ అదే సంఘానికి బయటనున్నారు. ప్రతిరోజూ వాళ్ళు చిరునవ్వు నవ్వుతూనే ఉంటారు. కానీ ఆ నవ్వు వెనుక విపరీతమైన ద్వేషం ఉంది. వాళ్ళెప్పుడూ నిన్ను చంపడానికి ఆలోచిస్తూ ఉంటారు. వాళ్లకు ద్వేషం పుట్టిల్లు. ఆ ద్వేషంలోనే పుట్టి, పెరిగి వృద్ధి చెందుతారు. దేనికోసమో వాళ్ళు నిరీక్షిస్తారు. వాళ్ళది అనంతమైన ఓరిమి. అపారమైన జ్ఞాపకశక్తి. యుద్ధం జరుగుతుండగా ఆలోచించడమే కష్టం. కానీ ఆలోచించడానికి అవకాశం వచ్చినప్పుడు ముందుగా రోమన్ల మెదడులో మెదిలిన ఆలోచనలివే. వాళ్ళు అలసిపోయారు. డాళ్ళు పట్టుకోవడానికి, కత్తులు మోయడానికి కావలసిన కనీస శక్తి కూడా వాళ్ళలో లేదు. కానీ ఈ బానిసలకు మాత్రం బడలిక అనేది లేదు. ఇక్కడొక 10 మంది బానిసలు తయారవుతారు. అక్కడో 100. 100 1000గా మారుతారు. 1000 10,000 అవుతుంది. అక్కడి కొండల్లో నుంచి, ప్రతి రాతి నుంచి, ప్రతి చెట్టు కొమ్మల్లోంచి మనుషులు పుట్టుకొస్తున్నారా అన్నట్లుంది. రోమన్ సైన్యాలు భయాందోళనకు దాస్యం వహించాయి. ఆ భీతిలో వాళ్ళు కాళ్లకు బుద్ధి చెప్పి లంకించుకున్నారు. పారిపోయే సైనికుల్ని పట్టుకుని వీరత్వం నూరబోయారు కొందరు సైనికోద్యోగులు. సైనికులా ఛాందసపు ఉద్యోగులను చంపిపారేశారు. భయంతో అరుస్తూ, రొప్పుతూ, రోజుతూ, పడుతూ లేస్తూ బానిసల బారినుండి తప్పించుకు పారిపోతున్నారు. వాళ్ళను వెన్నంటి తరుముకొస్తున్నారు బానిసలు. నడుం విరిగి వీపుల మీద గాయాలతో వేలకొద్దీ రోమన్ సైనికులు చాపచుట్టలులా పడి ఉన్నారు. కొంత దూరం వరకు నేల కనబడదు. ఎటు చూసినా ఈ సైనికుల కళేబరాలే. క్రిక్సస్ తదితరులు స్పార్టకస్ ను చూడ్డానికొచ్చేసరికి అతని పక్కనే యూదుడు కూడా ఉన్నాడు. చచ్చిపడి ఉన్న శవాల మధ్య పడుకుని స్పార్టకస్ నిద్రపోతున్నాడు. కత్తి చేతబట్టిన యూదుడా పక్కనే నిలబడి ఉన్నాడు. అతన్ని పడుకోనివ్వండి అంటాడు యూదుడు. ఇదో ఘనవిజయం. పాపం అతన్ని పడుకోనివ్వండి. అదే ఘనవిజయం కోసం 10,000 మంది బానిస వీరులను బలిదానం చెయ్యాల్సి వచ్చింది. కాక రోమన్ సైన్యాలకు అంతెక్కడ? ఇది పోతే మరికొన్ని సైనిక దళాలు సిద్ధం. ఇంతకన్నా పెద్దవే.
తనకు ప్రాణం పోయే కాలం సమీపిస్తోందని తెలిసిన పిమ్మట మల్లునికి దేనిలోనూ ఆసక్తి లేకుండా పోయింది. శిలువ వేయడమన్నది ఎంతో గొప్ప పద్ధతి, చాలా మంచిది అని గట్టిగా నమ్మిన ఒక పదిమంది, కూడూ గూడూ లేక బేవార్సుగా తిరిగే ముష్టివాళ్ళు కొందరు తప్ప అక్కడ ఇంక ప్రేక్షకులెవరూ లేరు. కేపువాలో ప్రజల కోసం ఎన్నో వినోద ప్రదర్శనాలివ్వబడతాయి. కానీ ఈ ముష్టివాళ్లను అక్కడికి చేరనిచ్చేదెవరు? ప్రస్తుతం కేపువాలో గుర్రపు పందాలు జరగడం లేదు. కానీ అక్కడి రెండు గోదాలలో ఏదో ఒక కార్యక్రమం ఉంటూనే ఉంటుంది. సంవత్సరానికి కనీసం 300 రోజులైనా మల్లయుద్ధ ప్రదర్శనాలు ఏర్పాటు చేయగలమని గర్విస్తారు. పైగా కేపువా యాత్రాస్థలం. అక్కడ ఎప్పుడూ చాలామంది యాత్రికులుంటారు. మంచి నాటకశాల ఒకటుందక్కడ. వేశ్యావృత్తి అక్కడ పెద్ద ఎత్తున జరుగుతుంది. ప్రపంచంలో ఎన్ని దేశాలు, ఎన్ని జాతులు ఉన్నాయో అన్నిటికీ సంబంధించిన వేశ్యలున్నారక్కడ. కేపువా పట్టణంలోని పేరు ప్రతిష్టలు కాపాడడానికి, పెంచడానికి ఈ వేశ్యలకు పడుపు వృత్తిలో ఆధునిక పద్ధతుల్లో చక్కని తర్ఫీదు ఇస్తారు. అత్తరు బజార్లు, స్నానశాలలు, భోగ్య వస్తువులు లభ్యమయ్యే అంగళ్ళు, జలక్రీడా స్థలాలు ఒక్కటేమిటి ఎన్నెన్నో ఉన్నాయక్కడ.
మీకు ఈ నవల నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. SHREE ఛానల్ నా ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.